ఆంధ్రప్రదేశ్లో ప్రారంభించి 5 సంవత్సరాల సందర్భంగా ఈ 5 సంవత్సరాల్లో మనం ఏం చేసామో, ఇంకా ఏం చేయాలని చర్చించడం కోసం రాష్ట్రంలో 4 చోట్ల విశాఖపట్నం, నెల్లూరు, కర్నూలు, విజయవాడలో జోనల్ వారీగా సమావేశం నిర్వహించుకుంటున్నాం. కరోనా కారణంగా ఒకే చోట అందరూ కలవడం కష్టం కాబట్టి, మంచిది కాదు కాబట్టి ప్రాంతీయ స్థాయిలో ఈ రకంగా సమావేశాలు పెట్టుకుని భవిష్యత్ కార్యాచరణ నిర్ణయం చేసుకుంటున్నాం. ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రస్తుతం 325 మండలాల్లో పూర్తి సమయ కార్యకర్తలు ధర్మ ప్రచారానికి పనిచేస్తున్నారు, 369 మంది. ఈ 5 సంవత్సరాల కాలం కారణంగా గిరిజన ప్రాంతాల్లో పాడేరు, పార్వతీపురం, రంపచోడవరం, జంగారెడ్డిగూడెం, శ్రీశైలం లాంటి అడవి ప్రాంతంలో కూడా అనేక మంది యువకులు పూర్తి సమయం ఇచ్చి హిందూ ధర్మాన్ని గ్రామ గ్రామాన మారుమూల పూర్వీకుడి ప్రచారం చేయడంలో పనిచేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అన్ని కులాలు కూడా కలిసి పనిచేస్తున్నారు.
లైట్ ఆగింది.
తిరుమల తిరుపతి దేవస్థానం కూడా 5 దేవాలయం నిర్మాణం చేయడం కోసము ఎస్సీ ఎస్టీ కాలంలో అవకాశం ఇచ్చింది.
మళ్ళీ లైట్ అయిపోయింది. మళ్ళీ నీ లైట్ ఏమా? లైట్ ఏ మళ్ళీ
కేవలము 1.5 సంవత్సర కాలంలో ఈ దేవాలయ నిర్మాణం పూర్తి చేయడంతో పాటుగా అదే సామాజిక వర్గానికి చెందిన వ్యక్తుల్ని పూజారులుగా ఎస్సీ ఎస్టీ మత్స్యకారులు పెట్టి పూర్తి చేసింది. తిరుమల తిరుపతి దేవస్థానం కూడా శ్రీనివాస కళ్యాణ ఉత్సవాన్ని ఈ కాలంలో నిర్వహించింది. ఇప్పటికి 130 ఉత్సవాలు పూర్తయ్యాయి. ప్రధానంగా మన ఆంధ్రప్రదేశ్లో అడ్డదారిన కొన్ని బలమైన శక్తుల సహకారంతో మతం మార్పు జరుగుతుంది. మతం మార్పిడి అన్నది రాజ్యాంగ విరుద్ధమైన విషయం. ఎవరి మతాన్ని వాళ్ళు ప్రచారం చేసుకోవచ్చు. ఇతర దేవీ దేవతలు విమర్శించడము, మతం మార్చడం మాత్రం ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకమైనది. కాబట్టి ఎవరి మతాన్ని వాళ్ళు స్వేచ్ఛగా అనుభవించాలి, అవలంబించుకోవాలి. ఈ మతం మార్పిడి మాత్రం దేశానికి ప్రమాద ఉద్దేశంతో సమరస సేవ ఫౌండేషన్ పనిచేస్తుంది. ఆ విధంగా అనేక శతాబ్దాలుగా సహకారం మీరు కూడా చేయండి అని చెప్పి ధర్మ ప్రచార కార్యక్రమంలో సామాన్య హిందువుల్ని ఇన్వాల్వ్ చేస్తూ, ధర్మనిధి కార్యక్రమంలో కూడా అందరు హిందువులు ఇన్వాల్వ్ చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాం.
దురదృష్టం కొద్దీ గతంలో రాష్ట్ర ప్రభుత్వం కావచ్చును, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చును, ఇలాంటి ధర్మ ప్రచార కార్యక్రమానికి ప్రాముఖ్యత ఇవ్వడం లేదు. దేవాదాయ శాఖ ఉన్నది దేవాలయాలకు నిర్వహణ, దాంతోపాటుగా హిందూ ధర్మ ప్రచారం చేయాల్సిన బాధ్యత మనకుంది. కానీ దేవాదాయ శాఖ హిందూ ధర్మ ప్రచారం చేసే బాధ్యతని విస్మరిస్తోంది, పట్టించుకోవడం లేదు. అయినప్పటికీ సామాన్య హిందువుల యొక్క సహకారంతో సమరస సేవా ఫౌండేషన్ పనిచేస్తుంది. రాబోయే మార్చి నెలలో ప్రజల సహకారంతో ధర్మనిధి వసూలు చేయడం ద్వారా ఈ ధర్మ ప్రచార కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని మండలాలకు విస్తరింపజేయడం కోసము ఆలోచిస్తున్నాం. ఆ విధంగా హిందూ ధర్మ గొప్పతనాన్ని చెప్పడం ద్వారా ఈ రాష్ట్రంలో జరుగుతున్న మత మార్పిడి ఆపాల్సిన బాధ్యత ఉంది. ఇంతవరకు ప్రభుత్వాలు, పరిపాలకులు కేవలం ఓట్ల కోసం ఆలోచిస్తూ మత మార్పిడి చేసేవాళ్ళని ప్రోత్సహిస్తున్న పరిస్థితి ఉంది. అది సరికాదు. కాబట్టి ఎవరి మతాన్ని వాళ్ళు అవలంబించుకోవాలి స్వేచ్ఛగా, గౌరవంగా. కానీ మత మార్పిడి అనేది వివిధ మతాల మధ్య జీవించే వ్యక్తుల మధ్య సమన్వయాన్ని, సమతుల్యాన్ని భంగం వాటిల్లుతుంది. కాబట్టి మత మార్పిడి సహజంగా జరగాలి తప్ప ఉద్దేశపూర్వకం జరగకూడదు.
మాతృభ్యో నమః. శ్రీ విజయదుర్గా మహాదేవతాభ్యో నమః. సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో డిసెంబర్ 2, 2015 నుంచి విశేష రీతిలో ఈ యొక్క ధర్మం ఎవరైనా కూడా పూర్వ కళలు, మన ఆచార సంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ మరుగున పడిపోయినటువంటి వాటినన్నింటినీ కూడా వెలికి తీసుకొచ్చేటటువంటి క్రమంలో గ్రామ గ్రామాల్లో కూడా ఈ ఆచార వ్యవస్థలన్నీ కూడా పూర్తిగా ఆ ధర్మాన్ని పూర్తిగా పై స్థాయికి తీసుకొచ్చే ఒక నిమిత్తంగా ధర్మ ప్రచారకుల యొక్క సహకారంతో అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ, ఇందులో భాగంగా డిసెంబర్ 1వ తారీఖు నుండి నామమాత్రంగా ప్రతి ఒక్కళ్ళం కూడా మన ధర్మం కోసం మనమంతా కూడా నడవాలి అనేటటువంటి ఒక సంకల్పంతో ఈ ధర్మనిధి అనేటటువంటి కార్యక్రమం ద్వారా అది 1 రూపాయి కావచ్చు, 10 రూపాయలు కావచ్చు, 100 రూపాయలు కావచ్చు, వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళందరూ కూడా ఇందులో మేము కూడా భాగస్వాములము, ఈ ధర్మం కోసం పోరాటంలో మేము కూడా భాగస్వాములు అనే నిమిత్తంగా వారందరూ కూడా ఈ యొక్క సహకారాన్ని మనమంతా కూడా ఈ సమరసత సేవా ఫౌండేషన్ తరఫున కోరుతూ, ఇంతేకాకుండా ఇటీవల కాలంలో నేను ఒక చిన్న ఉద్యమాన్ని కూడా ప్రారంభం చేశాం. ప్రత్యేకించి ప్రైవేట్ పాఠశాలలు కావచ్చు, మనం గమనిస్తూ ఉన్నాం. అంటే నేను ఏ ఒక ప్రైవేట్ పాఠశాలని వ్యతిరేకం కాదు, ఏ విషయమైనా దాంట్లో విమర్శ లేదు. బాధపడుతున్నదంతా ప్రతి ఇన్స్టిట్యూట్లో అసలు ప్రతి స్కూల్కి ఒక గ్రౌండ్ ఉండాలి. గ్రౌండ్లు అనేవి లేకుండా ఏదో సాధారణంగా స్కూళ్ళు ఏర్పాటు చేయడం, ఆ స్కూళ్ళల్లో ఎంతసేపు చదువు తప్పిస్తే పిల్లల ఆరోగ్యానికి అవసరమైనటువంటి ఏ రకమైనటువంటి ఈ యొక్క వాళ్ళ ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్కి సంబంధించింది కూడా ఏమీ లేకపోవడం, పీఈటీ క్లాసెస్ అనేవి ఊరినే పెట్టడమే తప్పిస్తే ఆ పీఈటీ క్లాసెస్ని కూడా క్లాసుల కోసమే నిర్వహించుకునేటటువంటి పరిస్థితి ఏర్పడడం, వీటిని అన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని, ఇదే కాకుండా మన చరిత్రలో అనేక మంది మహాత్ములు ఎవరైతే ఉన్నారో ఆ మహాత్ములందరినీ కూడా ఈరోజు మన చరిత్రలో చాలా వరకు కూడా మన సోషల్ స్టడీస్లో వీటిలో చూసినప్పుడు మనకు కనిపించకపోవడం ఇది ఈ యొక్క విషయాన్ని గమనార్హం. వీటిని కూడా మనం గమనించి సమరసత సేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా 500 దేవస్థానాలు నిర్మాణం జరిగి ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ కాలనీలు అలాగే మత్స్యకార కాలనీలో జరిగి ఉన్నాయి. ఆ ప్రాంతాలు ఇంకా ఎవరైనా కోరితే ఇతర ప్రాంతాల్లో కూడా ఈ బాల వికాస్ అనేటటువంటి పేరుతో అక్కడ చదువుకున్నటువంటి ఎవరైనా కొంచెం మంచి డిగ్రీ హోల్డర్ కావచ్చు, లేదంటే ఇంటర్మీడియట్ స్థాయి దాటినటువంటి పిల్లలు ఎవరైనా మాస్టర్ కనుక ఉంటే వారి ద్వారా శిక్షణ ఇప్పిస్తూ అక్కడ ఆ పిల్లలందరికీ కూడా మన నృత్యాలు కానీ మన కార్యక్రమాలు కానీ వాళ్ళకి అవసరమైనటువంటి ఫిజికల్ ఎక్సర్సైజులు ఏదైతే ఉన్నాయో వాటిని ప్రేరేపించే నిమిత్తంగా వారిని ఒక ఆరోగ్యరీత్యా మంచి స్థాయికి తీసుకురావడం, జ్ఞానాన్ని మన యొక్క ధర్మంలో ఉండేటటువంటి జ్ఞానాన్ని పంచే నిమిత్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం అనేటటువంటిది సమరసత సేవా ఫౌండేషన్ నడుము కట్టుకుని కార్యక్రమాన్ని ఇప్పటికే నిర్వహించి అనేక ప్రాంతాల్లో విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది.